ఆరు సంచులు కొన్నందుకు రేట్ తక్కువ. సరుకు అయితే పెద్ద మొత్తంలోనే వచ్చి పర్లేదు, రేట్ అయితే తగ్గింది, క్వాలిటీ కూడా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మార్కెట్కి వెళ్తున్నామండి. మొన్న అయితే వ్యాపారం చేసాం కానీ నేనైతే వీడియో తీయలేదండి. ఎందుకంటే నేను ఒకదాన్నే వెళ్ళాను అనమాట మార్కెట్కి. మనసు కూడా స్థిమితంగా లేదు, అందుకే నేనైతే వీడియో పెట్టలేదన్నమాట. ఒక వారం రోజుల నుంచి వ్యాపారం అయితే ఏం లేదు అసలు. అంటే మనకనే కాదు, కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు, పండ్ల వ్యాపారం అందరికీ కూడా ఇట్లా అవుతుంది. ఏంటంటే మెయిన్ మార్కెట్ లేదనమాట. మార్కెట్లో సరుకు ఎక్కువ మొత్తంలో వస్తే వ్యాపారాలు కూడా బాగా అవుతాయి. మనమైతే మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాం. ఇదైతే కూరగాయల మార్కెట్కి ఎంట్రన్స్ అనమాట. మనం ముందుకు వెళ్ళడానికి కూడా దారి లేదు చూడండి, ఫుల్ గా వెహికల్స్ ఆటోలు నిలబడిపోయినాయి అడ్డంగా. మనమైతే రోజు ఇదే రూట్ లోనే వెళ్తాము, కానీ ఇప్పుడైతే ట్రాఫిక్ అయిపోయింది కదా, ఫుల్ అడ్డం నిలబడిపోయినాయి, పోయే దారి లేదా. అందుకే మళ్ళీ మనమైతే వెనక్కి తిరిగాము. రెండు దారులు ఉన్నాయన్నమాట. అంటే మనం రోజు చిన్న గేట్ల నుంచి వస్తాం కదా, పెద్ద గేట్ల నుంచి వచ్చే వాళ్ళు అంటే అవతల రోడ్డు సైడ్, అంటే ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా ఈ సైడ్ వస్తారనమాట పెద్ద గేట్లో వచ్చే వాళ్ళు. ఈ రూట్ లో అయితే పెద్దగా ట్రాఫిక్ ఉండదు, ఎందుకంటే మాక్సిమం అందరూ కూడా చిన్న గేట్లోనే వెళ్తారు. పెద్ద మొత్తంలో సరుకు లోడ్ వచ్చినప్పుడు మాత్రమే పెద్ద గేట్లో వస్తారు. ఈ రూట్ ఎంట్రన్స్ లో చింతకాయలు కూడా వచ్చేసినాయి చూడండి. మామూలుగా అయితే కాచికాయలు అమ్ముతారు అనమాట ఇట్లా ఎంట్రన్స్ లో సీజన్ వచ్చినప్పుడు. ఇప్పుడు కాచికాయల సీజన్ లేదు కదా, చింతకాయలు పెట్టినారు. కాచికాయలు అంటే ఏమో అనుకున్నారు మళ్ళీ, చిన్న కాకరకాయలన కర్ణాటకలో అయితే కాచికాయలు అని పిలుస్తారు. మనమైతే ఇప్పుడు పండ్ల మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాం. స్టార్టింగ్ లోనే ఆటోలు నిలబడినాయి. ఈ రోజు కొంచెం పెద్ద మొత్తంలోనే సరుకు వచ్చినట్టుంది. జామకాయల స్టాక్ అయితే పెద్ద మొత్తంలోనే వచ్చింది. బాక్స్ వచ్చేసి నాలుగు వందల యాభై ఉంది. తూకం లెక్క కాదనమాట, బాక్స్ లెక్కన. మనం కొంచెం ఎక్కువ మొత్తంలో కొంటే కనుక ఖచ్చితంగా రేట్ తగ్గుతుంది. పర్లేదు ఈ రేట్ అయితే, ఎందుకంటే సరుకు కూడా మళ్ళీ చీప్ అయితే కాదు, బాగానే ఉంది. రేట్ అయితే సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు సీజన్ కాదు కదా, ఫాస్ట్ మూమెంట్ అయితే ఉండదు, స్లోగా వెళ్తుంది. అందులోనూ మనం లాస్ట్ కి అమ్ముతాం కదా, ఇక్కడ వంద మంది సిటీలో తిరిగితే అక్కడ పది మంది తిరుగుతారు. సపోటా కూడా పెద్ద మొత్తంలోనే వచ్చింది, పర్లేదు. ఒకటో నెంబర్ బాక్స్ ముప్పై ఐదు రూపాయలు చెప్తున్నారు, కేజీల లెక్కనే, బాక్స్ లెక్కన అయితే కాదు. కానీ సపోటా వ్యాపారం మనకు సెట్ అవ్వదు. స్టార్టింగ్ లో అయితే మూడు నాలుగు రోజులు అమ్మాము, ఒక రోజు తెచ్చిన సరుకు. మనం అమ్మే ఏరియాలో అయితే సపోటా ఎక్కువగా పోదు, అందుకే మనం తీసుకోలేదు రేట్ తక్కువైనా కూడా. ఇంకా దానిమ్మ పండ్లు అయితే ఎక్కువ మొత్తంలోనే వచ్చేసినాయి ఈ రోజు, మామూలుగా వచ్చే రోజు కన్నా, అంటే మామూలుగా వచ్చే సరుకు కన్నా ఈ రోజు ఎక్కువ మొత్తంలో వచ్చింది. ఇక్కడ చూస్తున్నది అయితే ఫస్ట్ నెంబర్ బాక్స్ అనమాట. అంటే ఫస్ట్ క్వాలిటీ అట్టపట్టి బాక్స్ లో వచ్చేది. డ్యామేజ్ చెప్పాను ఇంకా చాలా సార్లు నేను, డ్యామేజ్ అనేది ఎక్కువగా ఉండదు అసలు, ఎక్కువ అనేది కాదు అసలు ఉండదు. మన టైం బాగలేకపోతే తప్ప ఏదో కొంచెం వస్తుంది అంతే. ఇది వచ్చేసి కేజీ లెక్కనే, కేజీ వచ్చేసి నూట అరవై రూపాయలు ఉంది. అంటే రేట్ ఎక్కువనే చెప్పాలి, ఎందుకంటే మొన్నటి దాకా అయితే కేజీ నూట నలభై నూట యాభై దాకా నడిచింది ఫస్ట్ నెంబర్దే. ఈ రోజు నూట అరవై అంటే రేట్ పెరిగినట్టే. పర్లేదు, అన్ని రకాలు కూడా సరుకు అయితే కొంచెం పెద్ద మొత్తంలోనే వచ్చినాయి. రేణగాయలు కూడా వచ్చినాయి, కాకపోతే నేను వీడియో అయితే తీసుకోలేదు లేండి, ఆ చివరన ఉన్నాయన్నమాట. చీకట్లో వీడియో తీయాలంటే మామూలుగా ఉండదు అసలు, సరుకు ఏం కనిపించదు నేను కష్టపడి వీడియో తీసినా కూడా, అందుకే తక్కువగా తీస్తాను అనమాట. మనమైతే పప్పాయి పండ్లు ఇరవై కేజీలు కొనేసినాము, ఇరవై ఒక్క రూపాయలు లెక్క. ఈ బండిలో కర్బూజా పండ్లు అయితే కేజీ పద్దెనిమిది రూపాయలు చెప్తున్నారు. తెల్లవారుజామున అయితే కేజీ పద్నాలుగు రూపాయలు చెప్తున్నారు. అంటే అది రెండో నెంబర్ ఉన్నట్టుంది. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ బాగుంది. వేరే వాళ్ళకైతే నేను సైడ్కి నిలబడినాను, కేజీ పదహైదు రూపాయలు లెక్క వేసినారు. అంటే ఆరు సంచులు కొన్నారు వాళ్ళు, కానీ మనం ఏం మాట్లాడలేము తక్కువ కొనేటప్పుడు, ఇంక వాళ్ళు చెప్పిన రేటుకే తీసుకోవాలి. అయినా మనం కర్బూజా అయితే కొనలేదులేండి, సరుకు అయితే ఆటోకి పెట్టించి ఇంటికైతే వచ్చేసినాము. తొందరగానే వచ్చేసినాం, మార్కెట్లో అయితే ఎక్కువసేపు ఉండలేదు. ఎందుకంటే మనం మార్కెట్కి వెళ్ళేది కూడా చాలా తొందరగా వెళ్ళినాం ఈ రోజు. లేట్ అయిపోతే మనకున్న సరుకు కూడా దొరకదు. అందులోనూ అసలు వ్యాపారాలే తక్కువ ఉన్నాయి కదా, ఇంకా మళ్ళీ మనం లేట్గా పోయి వాపసు వస్తే పెట్రోల్ బొక్క అవుతుంది. అందుకే వెళ్ళైతే తొందరగా వెళ్ళినాం. ఎనిమిదిన్నర కల్లా బండి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. సరుకు కూడా తొందరగానే వచ్చింది. మనం అక్కడ సరుకు తొందరగా పెట్టి పంపిస్తే ఇక్కడ సరుకు తొందరగా వస్తుంది అనమాట. అందులోనే ఇది ఈ రోజు అయితే కనుక పప్పాయి పండ్లు ఒకటే మనం మార్కెట్లో తీసుకెళ్ళింది. అరటి పండ్లు ఈ రోజు అయితే బయట తెప్పించుకున్నాము. పప్పాయి పండ్ల బాక్స్ బండి మీద పెట్టుకొస్తాము అనుకున్నాను, కానీ ముందే మా వారికి అయితే కొంచెం మళ్ళీ బ్యాక్ పెయిన్ అయితే స్టార్ట్ అయ్యింది. మళ్ళీ దానికి తోడు నాకేమైనా లెగ్ పెయిన్ స్టార్ట్ అయితే ఇద్దరము ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది, ఎందుకు రిస్క్, పోతే పోనీలే బాడుగ అని చెప్పేసి ఆటోకి పెట్టించినాము. నిన్న మనం వ్యాపారం చేయకపోవడానికి కూడా ప్రధాన కారణం అదేనంటే ఆయనకైతే ఎక్కువ హెవీ పెయిన్ అయిపోయింది అనమాట, బ్యాక్ పెయిన్. అందుకే నాకు టెన్షన్ అయ్యి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొచ్చినాం. ప్రాబ్లం అయితే ఏం లేదు, హెవీగా బరువులు ఏం ఎత్తకూడదని చెప్పినారు. టూ ఇయర్స్ అవుతుంది ఆపరేషన్ చేయించి, కాకపోతే చెప్పాను కదా ఆ ఎఫెక్ట్ అయితే ఇంకా ఉందన్నమాట, పూర్తిగా క్యూర్ అవ్వలేదు. అందుకే ఏ చిన్నపాటి నొప్పి వచ్చినా కూడా భయమేస్తుంది. మొన్న నేను ఒక్కదాన్నే మార్కెట్కి వెళ్ళడానికి కూడా కారణం అదే, మొన్నటి నుంచే స్టార్ట్ అయిపోయింది. ఏదోలే అప్పుడప్పుడు వస్తుంది కదా అని లైట్ తీసుకున్నారు, కానీ నొప్పి ఎక్కువ కావడం వల్ల ఇంకా పూర్తిగా ఒక రోజు అయితే కనుక మనం వ్యాపారాన్ని కూడా చేయకుండా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడైతే పర్లేదు, మెడిసిన్ ఇచ్చినారు, కొద్ది రోజులు వాడిన తర్వాత తగ్గకపోతే మళ్ళీ అప్పుడు రమ్మని చెప్పినారు. నాకేంటి అంటే మనసు స్థిమితంగా ఉండదన్నమాట ఆయనకి ఏమైనా హెల్త్ బాగోలేకుంటే. ఎందుకంటే ఆయన సపోర్ట్ ఉండటం వల్ల నేను business చేయగలుగుతా. జస్ట్ ఆయన నా వెనకాల మార్కెట్కి వస్తే చాలండి, ఎందుకంటే అక్కడ రేట్లు మాట్లాడడానికి మనకైతే అంత ఎక్స్పీరియన్స్ లేదు రేట్లు అడిగే దాంట్లోనే. ఆయన అయితే కనుక ఒకటేసారికే కొనేస్తారు సరుకు. పప్పాయి పండ్లు అయితే ఈరోజు క్వాలిటీ బాగున్నాయి, పర్లేదు, స్లోగా అయినా కూడా మూమెంట్ బాగానే వెళ్తుంది సరుకు. ఎందుకంటే ఒక్కొక్క కాయ వచ్చేసి రెండు కేజీల పైనే ఉంది ఈరోజు మనం తీసుకెళ్ళేవి. అరటి పండ్లు అయితే ఈరోజు మనకు బాక్స్ వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయలు వేస్తున్నారు. బయటే తీసుకున్నాం, మార్కెట్లో అయితే కాదు. మార్కెట్లో సరుకు తక్కువగా వస్తుంది, ప్లస్ కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట ఫస్ట్ నెంబర్ బాక్స్ మనకి. ఇంకా సెకండ్ నెంబర్ది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఒక్కొక్కసారి మనం లేట్ అయ్యి వెళ్ళినప్పుడు దొరకదు కదా, ఇంకా అట్లా మన అనుకూలం చూసుకొని ఒకసారి బయట ఒకసారి మార్కెట్లో అట్లా కొనేస్తున్నాం. ఈరోజు అరటి పండ్ల సరుకు అయితే పర్లేదు బాగానే ఉంది. బయట తీసుకుంటున్నాం కదా, ఎట్లాంటిది తీసుకొస్తారో ఏమో అనుకున్నాం, కానీ పర్లేదు వాళ్ళు కూడా మంచిదే తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఒకవేళ వాళ్ళు మనకి బాగలేకున్న సరుకు ఇస్తే కనుక మరుసటి రోజు మళ్ళీ వద్దని చెప్తాం కదా, అందువల్ల వాళ్ళైతే మంచిగానే తెస్తారు. ఇంతకుముందు అయితే చూపించిన చేస్తున్నాను కదా వీడియో, ఆ రోజు కూడా ఎలకలు కొరికేసినవి వచ్చినాయి అనమాట. వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు ఫోన్ చేస్తే ఒక ముప్పై రూపాయలు ఏమో తగ్గించినారు. బాక్స్ బాక్స్ అంటే మొత్తం మూడు బాక్సులకు గాను ముప్పై రూపాయలు తగ్గించినారు. మార్కెట్లో అయితే ఆ బాక్స్ వద్దు ఈ బాక్స్ వద్దు అని మనము చూసి సెలెక్ట్ చేసుకోవడానికి వస్తుంది, కానీ వీళ్ళ దగ్గర అయితే సెలెక్ట్ చేసుకోవడానికి ఏమి ఉండదు. ఎందుకంటే అందులో మనం లాస్ట్ ఉన్నాం కాబట్టి అన్ని అంగడీల దగ్గర దించిన తర్వాత లాస్ట్కి మనకు తెచ్చిస్తారు. మధ్యాహ్నం కల్లా పప్పాయి పండ్లు అయితే ఇంక మూడు పీసులే మిగిలినాయి. అరటి పండ్లు కూడా పర్లేదు స్లోగానే వెళ్తున్నాయి. అయితే ఈరోజు ఒక చిన్న దొంగతనం జరిగింది అనమాట, చూపిస్తాను అది మీకు ఏం దొంగతనం అనేది. ఇక్కడ చూడండి, ఒక అరటి పండు గుచ్చి అయితే సైడ్కు ఉంది కదా, ఇదైతే కనుక ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బాగా ఒక కాయ పీకినట్టు. జస్ట్ ఐదు రూపాయల వాల్యూ ఒకటి సింగిల్ పీస్ తీసుకుంటే ఇది అనుకున్నారు, మళ్ళీ సింగిల్ పీస్ ఇది దీనికి ఖర్చుకున్నది అయితే కాదులేండి. నేను చూపిస్తున్నా, ఇట్లా ఒకటి పెట్టాల్సింది, ఇక్కడ ఒకటి పీకేస్తున్నారు.
లేదు, అది ఎవరు తీసుకున్నారంటే పప్పాయి పండు కొనడానికి ఒక కస్టమర్ వచ్చినారు. రెండు పప్పాయి పండ్లు ఒకే కవర్లో పట్టవని చెప్పి ఐదు కేజీల కవర్ కోసం కొంచెం కింద కొంగిన బండి కింద బాక్స్లో పెట్టింటాం ఐదు కేజీల కవర్లు. అట్లా వంగినప్పుడు ఒక పండు తీసుకొని పెట్టేసుకున్నాడు. అతను అడిగినా కూడా నేను ఇచ్చేదాన్ని, ఎందుకంటే ఆల్రెడీ పప్పాయి పండ్లు రెండు కొన్నాడు కాబట్టి. కానీ ఇట్లా దొంగతనంగా తీసుకోవడం చాలా చీప్గా అనిపిస్తుంది కదా. అనుమానం అయితే కాదు, నిజంగా తీసుకున్నాడు అతనే. ఎందుకంటే అంతకుముందు ఫుల్ ఉండింది గుచ్చ. అతను వెళ్ళిన తర్వాత వెంటనే నేను చూసుకొని ఇక్కడ చేయబెట్టి ఏమో చేస్తున్నాడు కదా, ఏం చేస్తున్నాడు అని ఒకటి పెరికేస్తున్నాడు అనుకున్నట్టే. బ్యాగ్ చూపించండి అని అడగడం నిమిషం కూడా పట్టదు నాకు. కానీ ఐదు రూపాయల కోసం ఎందుకు అతని పరువు తీయడం అని చెప్పి సైలెంట్ అయిపోయినా. కానీ చాలా చిన్న విషయం అనమాట ఇది. నాకైతే కొంచెం నవ్వు వచ్చింది, ఎందుకంటే పప్పాయి పండ్లు రెండు కొన్న అతనికి ఒక ఐదు రూపాయలు పెట్టి తీసుకోలేడా, లేదా నాకు ఫ్రీగా ఇయ్యండి ఎక్స్ట్రా అని అడగలేడా, చిన్న లాజిక్ ఎందుకు మిస్ అయినాడా అని నవ్వుకున్నాను. మొన్న మొన్న వ్యాపారం ఏం కాలేదని కొంచెం బాధపడ్డాను, కానీ ఈ రోజు అయితే కనుక మంచి లాభమే వచ్చిందండి. ఐదు వందల ఇరవై రూపాయలు వచ్చింది మనకు లాభం. మొత్తం పండ్లు అమ్మేసామండి, ఏం మిగలలేదు. ఏడున్నర కల్లా వ్యాపారాన్ని క్లోజ్ చేసి ఇంటికి వచ్చాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.